ఈరోజే మార్గశిర మంగళవారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. వారంలో ఒక్కో రోజు ఒక్కో దేవుణ్ణి పూజిస్తాం. మంగళవారం రోజు, శుక్రవారం రోజు సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తాం. మరి ఎంతో విశేషమైన ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోగా ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా దరిద్రం బాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో సౌరాష్ట్ర దేశంలో నందుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సుశీల, భర్తకు తగిన ఇల్లాలు. ఆ దంపతులిద్దరూ ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేవారు. ఇంటిని ఎప్పుడూ శుచిగా శుభ్రంగా ఉంచుకునేవారు. ఎప్పుడూ కూడా ఇంటిని ఆవు పేడతో అలికి ముగ్గులు వేసి అలాగే నిత్యము కూడా దీపారాధన చేస్తూ ఉండేది సుశీల. ఆ దంపతులకు ఇద్దరు కొడుకులు. ఇద్దరికి పెళ్లిళ్ళై పౌరోహిత్య వృత్తిని చేపట్టారు. ఇది ఇలా ఉండగా ఒక శుక్రవారం రోజు సుశీల ఎప్పటి మాదిరిగానే ఇల్లు అలికి శుభ్రం చేసి ఇంట్లో పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి నైవేద్యం పెట్టి అమ్మవారిని అర్చిస్తూ ఉంది. ఇంతలో ఎక్కడి నుంచో ఒక బిచ్చగాడు వచ్చి, అమ్మా ఆకలిగా ఉంది, అన్నం పెట్టండి అని అరుస్తూ ఉన్నాడు. దానికి సుశీల చిరాకుపడి, అన్నం లేదు ఏమీ లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఇంట్లోంచే గట్టిగా అరిచింది. ఆ బిచ్చగాడు నిరాశతో ఆ ఇల్లు వదిలి వెళ్ళాడు. సుశీల చేసిన పనికి లక్ష్మీదేవికి ఎంతగానో కోపం వచ్చింది. దాంతో లక్ష్మీదేవి బ్రాహ్మణ దంపతులు చూస్తూ ఉండగానే ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోబోతూ ఉంది. వెంటనే నందుడు లక్ష్మీదేవిని ఆపి, అమ్మా, జరిగిన తప్పుకు మన్నించు, ఎప్పుడూ కూడా ఇలాంటి తప్పులు జరగనివ్వను అన్నాడు. కానీ లక్ష్మీదేవి కోపాన్ని తగ్గించుకోక, నేనిప్పుడు మీ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను, ఇక మీదట మీ ఇంటికి దరిద్ర దేవత రాబోతుంది అని చెప్పింది బ్రాహ్మణ దంపతులకు. దాంతో నందుడు తప్పును క్షమించమని లక్ష్మీదేవి కల్లా వేలాపడి బ్రతిమాలాడాడు. దాంతో కరుణించిన లక్ష్మీదేవి, నందా, నీకో వరం ఇవ్వాలి అనుకుంటున్నాను, అడుగు అని పలుకుతుంది. అప్పుడు నందుడు లక్ష్మీదేవితో ఇలా పలుకుతాడు. అమ్మా, నీవు వెళ్తుంటే ఆపే శక్తి నాకు లేదు. అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి కూడా అంతకన్నా నాకు లేదు.
మీలో ఒకరు ఉన్న చోట ఒకరు ఉండరు. కాబట్టి దరిద్ర దేవత వచ్చిన వేళ మా ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకున్నాడు. దానికి లక్ష్మీదేవి తదాస్తు అని చెప్పి ఆ ఇంటి నుండి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఇంట్లో వంట పని చేస్తుంది సుశీల. ఆ రోజు శుక్రవారం కాబట్టి గుడికి వెళ్లే సమయం దాటిపోతుంది. కాబట్టి సుశీల తన ఇద్దరు కోడళ్ళకి కూరలో ఉప్పు కారం సమపాలల్లో వేయమని చెప్పి గుడికి వెళ్ళిపోయింది. కొంతసేపటికి చిన్న కోడలు వచ్చి ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోయింది. మరికొంతసేపటికి పెద్ద కోడలు వచ్చింది. ఆమె కూరలో ఉప్పు వేశారో లేదో అనే అనుమానం వచ్చి ఆమె కూడా ఆ కూరకు తగినంత ఉప్పు కారము వేసి తన పనిలో తాను మునిగిపోయింది. ఇంతలో సుశీల గుడి నుండి వచ్చి కోడళ్ళిద్దరూ తమ పనిలో పడి ఉప్పు వేశారో లేదో అని అనుకుంటూ కొంత ఉప్పు కారం వేస్తుంది. మధ్యాహ్న సమయమైంది. నందుడు ఇంటికి చేరుకున్నాడు. భోజనం చేసే సమయంలో కూరను భర్తకు వడ్డించింది సుశీల. కాళ్ళు చేతులు కడుక్కుని భోజనానికి సిద్ధంగా కూర్చున్న నందుడు అన్నం కూర కలుపుకుని తినగానే కూరలో ఉప్పు కారం మరీ ఎక్కువైందని గ్రహించాడు. అంటే దరిద్రదేవత ఇంట్లోకి ప్రవేశించిందని గ్రహించాడు. ఏమీ మాట్లాడకుండా తిని లేస్తాడు. కొంతసేపటికి నందుడి పెద్ద కొడుకు కూడా భోజనానికి కూర్చుంటాడు. భోజన సమయంలో ఉప్పు ఎక్కువైందని గ్రహిస్తాడు. మారు మాట్లాడకుండా భార్యతో మా నాన్నగారు తిన్నారా అని అడుగుతాడు. దానికి ఆమె తిన్నారు అని సమాధానం చెప్తుంది. దానితో అతను నాన్న ఏమీ అనకుండా తిన్నాడు, నేనెందుకు అనాలి అని ఏమీ మాట్లాడకుండా అతను కూడా తిని లేస్తాడు. ఇలా ఆ ఇంట్లోని వారంతా భోజనం చేసి వంట గురించి మాట్లాడకుండా ఉంటారు. ఆ రోజు సాయంత్రం దరిద్రదేవత ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఇలా పలుకుతుంది. నందా, నేను మీ ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఎందుకు అంటే మీ ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య ఒకరి పట్ల మరొకరికి ఎంతో ప్రేమాభిమానాలు ఉన్నాయి. మీరందరూ ధనం లేకపోయినా ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. ఉప్పు కషాయమైన వంట తిని కూడా మీ మధ్య ఏ మనస్పర్ధలు రాలేదు. మీరు ప్రేమగా ఐకమత్యంగా ఉన్నారు. ఇటువంటి చోట నేనుండలేను అని చెప్పి దరిద్రదేవత బయటకు వెళ్ళిపోయింది. దరిద్రదేవత వెళ్ళి వెళ్లడంతోటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తిరిగి వచ్చి నివాసం ఏర్పాటు చేసుకుంది.
కనుక ఏ ఇంట్లో అయితే ప్రేమ, ఆప్యాయతలు మరియు శాంతి కలకల్లాడుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఆ ఇల్లే లక్ష్మీ నివాసం అనబడుతుంది. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభించాడు. అలా పూజిస్తూ ఉండగా ఒకరోజు లక్ష్మీదేవి అతనికి కనిపించి, మీరు నన్ను మాత్రమే పూజిస్తున్నారు, మీ పూజలు తగిన ఫలితాన్ని మీకు ఇవ్వాలి అంటే వినాయకుడిని పూజించాలని మీకు తెలియదా? ఎటువంటి శుభకార్యమైనా, ఎటువంటి పూజైనా, ఎటువంటి వ్రతమైనా సరే వినాయకుడిని పూజించకుండా ఉంటే అవన్నీ అసంపూర్ణమే అవుతాయి. మీరు కోరిన కోరికలు నెరవేరవు. కాబట్టి నన్ను మాత్రమే ఎందుకు పూజిస్తున్నారు అని ప్రశ్నిస్తుంది లక్ష్మీదేవి. మీరు ముందుగా వినాయకుడిని పూజించి తరువాత నన్ను పూజించండి అని ఆదేశిస్తుంది. అప్పట్నుంచి ఆ సాధువు వినాయక కోపం శాంత పడేంత వరకు ముందుగా వినాయకుడి పూజను ప్రారంభిస్తాడు. ఆ తరువాత వినాయకుడు ఆ బ్రాహ్మణుడి కల్లోకి వచ్చి నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, నా కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో మునిగిపోయింది, నన్ను ఆ సమస్యల నుంచి గట్టెక్కించండి అని వేడుకుంటాడు బ్రాహ్మణుడు. దానితో వినాయకుడు ఇలా చెప్తాడు, నీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నీవు ఏ పని ప్రారంభించినా ప్రతిదానిలో నీదే విజయం అవుతుంది అని వరాన్ని ప్రసాదిస్తాడు. ఈ విధంగా బ్రాహ్మణుడు ఒకేసారి లక్ష్మి వినాయకుణ్ణి పూజించి ఇటు సంపదతో పాటు ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించి సంపన్నుడవుతాడు. త్రిలోక సంచారి నారదముని. నారదమునికి ప్రతిదీ తెలుసుకోవాలనే ఆతృత ఎక్కువగా ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఒకసారి నారదముని ఇలా అనుకున్నాడు, అమ్మవారు అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా విష్ణువు పాదాలను నొక్కుతూ ఉంటుంది ఎందుకని అనే అనుమానం నారద మహర్షిలో కలిగింది. వెంటనే అమ్మవారిని అడగడానికి నిర్ణయించుకున్నాడు నారదుడు. వెంటనే వైకుంఠానికి చేరి లక్ష్మీనారాయణను సమీపించి నారదుడు ఇలా ప్రశ్నించాడు, అమ్మా, మీరెప్పుడూ కూడా భగవంతుడైన విష్ణు పాదాలను ఎందుకు నొక్కుతారు అని అడిగాడు. మానవుల నుండి భగవంతుడి వరకు గ్రహాలన్నీ తనను ప్రభావితం చేస్తాయని లక్ష్మీదేవి చాలా సులభంగా నారదమునికి సమాధానం చెప్పింది. ఈ గ్రహాల చెడు ప్రభావం శ్రీహరి పాదాలను నొక్కడం ద్వారా ముగుస్తుంది. ఒక మహిళ అరచేతిలో దేవతల సర్వోన్నతుడైన బృహస్పతి నివసిస్తాడు.
రాక్షసుల గురువు శుక్రాచార్యుడు మనుషుల పాదాలలో నివసిస్తాడు. భార్య తన భర్త పాదాలను నొక్కినప్పుడు గ్రహాల యొక్క చెడు ప్రభావాలు నివారించబడతాయి. అలాగే సంపద కూడా వృద్ధి చెందుతుంది. అందుకే లక్ష్మీదేవి విష్ణువు పాదాల దగ్గర ఉండడానికి కారణమని తెలుసుకున్నాడు నారదుడు. ఒకరోజు మూడు పక్షులు అంటే ఒక చెట్టు మీద కోయిలమ్మ, నెమలి, అలాగే చిలుక కూర్చుని ఎంతో స్నేహంగా ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఆ మూడు ఎంత మంచి మిత్రులు అంటే ఒకదానికి ఇబ్బంది కలిగితే మరొకటి సహాయం చేసుకుంటూ సంతోషంగా జీవనం సాగించేవి. ఎందుకో తెలియదు, ఒకరోజు రామచిలుక ఇలా పలికింది. నీ అంత నల్లగా ఎవరూ ఉండరు. నేను చూడు ఎంత అందంగా ఉన్నానో, అందుకే జనం నన్ను చూసి మురిసిపోతూ ఉంటారు. కొందరైతే నేనెక్కడికైనా పారిపోతాను, ఎగిరిపోతాను అని నన్ను పంజరంలో పెట్టి ముద్దు ముద్దుగా పళ్ళు కాయలు తినిపిస్తూ ఉంటారు అని పలికింది రామచిలుక. ఈ మాటకు కోయిల ఎంతో చిన్నబుచ్చుకుంది. అప్పుడు కోయిల మాటలు విన్న నెమలి ఇలా పలికింది. నువ్వు ఎంతో గొప్ప అని విర్రవీగుతున్నావు. నా ముందు నీ రూపం దిగదుడిపే. నేను పురివిప్పి నాట్యం చేశాను అంటే అంతా కూడా రెప్ప వాల్చకుండా నన్నే చూస్తూ ఉంటారు. నా అందం ముందు నువ్వెంత అని పలికింది నెమలి. దానికి ఏం జవాబు చెప్పాలో తెలియక రామచిలుక నిస్సహాయంగా అటూ ఇటూ చూసింది. అప్పుడు కోకిల ఇలా పలికింది. ఓ రామచిలుక, నీ సంగతి ఏమో నాకు తెలియదు, కానీ నా మధురమైన గొంతు వినడానికి అందరూ ఎంతో ఇష్టపడతారు. నా కమ్మని పాట కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని తన గురించి తానే గొప్ప చెప్పుకుంది. ఈ విధంగా ఆ మూడు పక్షులు కూడా అంటే ఆ మూడు స్నేహితులు కూడా నేను గొప్ప అంటే కాదు, నేనే గొప్ప అని వాదనకు దిగాయి. అప్పుడే ఒక మహర్షి అటుగా రావడం గమనించిన రామచిలుక ఇలా పలికింది. స్నేహితులారా, ఇలా మనలో మనమే గొడవ పడ్డం ఎందుకు? ఆ స్వామీజీని అడిగితే అతనే సరైన సమాధానం చెప్తాడు కదా అని పలకగానే ఆ మూడు నిర్ణయించుకుని స్వామీజీ దగ్గరకు వెళ్ళాయి. ముందు చిలుక స్వామీజీతో ఇలా పలికింది. స్వామి, మాలో గొప్ప అందంగా ఎవరు ఉన్నారో మీరే చెప్పండి అని. దానికి స్వామీజీ చిరునవ్వు నవ్వుతూ, సరే చెప్తాను వినండి. కోయిలమ్మ పైకి నల్లగా కనిపించినా ఎంతో మధురంగా పాడుతుంది. ఆ పాటలకు ప్రకృతి అంతా పులకరించిపోతుంది. నువ్వు ఎన్ని జన్మలెత్తినా తనతో కూత పెట్టలేవు. ఇక నెమలి పురివిప్పి నాట్యం చేసింది అంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక నీ రూపం అంటే చిలుక రూపం ఎంతో అందంగా ఉంటుంది.
అలా అని అదేదో గొప్పదని భావించకండి. దేని ప్రత్యేకత దానిదే. ఈ విషయంలో ఎవరూ కూడా పోట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మనలో అహంకారం పెరిగిపోకుండా ఉండడానికి భగవంతుడు ఏదో ఒక లోపం పెడుతూ ఉంటాడు. కాబట్టి అందరిపై సమదృష్టిని పెంచుకుని ఐకమత్యంగా ఉండేందుకు ప్రయత్నం చెయ్యండి అంటూ హితబోధ చేశాడు స్వామీజీ. ఆ స్వామీజీ హితబోధతో ఆ మూడిటికి కనువిప్పి కలిగింది. అంతే, అప్పట్నుంచి మరింత కలిసికట్టుగా ఉండి చాలా స్నేహంగా మెలగసాగాయి. లక్ష్మీదేవి ధనానికి అధిష్టాన దేవత. ఆమె అలుగితే ఏం జరుగుతుందో వేరే చెప్పాలా? ఆమె చంచలమైనదని, ఒకచోట నిలవదని అందరూ అంగీకరించిన విషయమే. కొంతమంది ధన ప్రాప్తి కలిగాక దానిని అనేక రకాలుగా దుర్వినియోగం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు లక్ష్మీదేవిని ఇంట్లో నిలుపుకోవడం ఎలా? ఎందుకు లక్ష్మీదేవి అలుగుతుంది? అలా అలగకుండా ఏదైనా ఉపాయాలు ఉన్నాయా అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. మంగళవారం నాడు అప్పు తీసుకోకూడదు. అలా చేస్తే లక్ష్మి అలగడమే కాక అప్పును ఆ స్థాయి రూపంలోనే నిలిపివేస్తుంది. బుధవారం నాడు అప్పు ఇవ్వకూడదు. అలా మాటి మాటికి చేస్తే లక్ష్మి అలగడమే కాక ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. తామర పువ్వులు, బిల్వపత్రాలను నలపకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలుగుతుంది. ఈశాన్య కోణంలో వంట ఇంటిని కానీ శౌచాలయాన్ని కానీ కట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలుగుతుంది. పూజా గృహంలో ఎంగిలి, అశౌచము ఉంచకూడదు. అలా చేస్తే కూడా అమ్మవారు అలుగుతుంది. నగ్నంగా స్నానం చేయకూడదు. సరస్సులలో, నదులలో మలమూత్ర విసర్జన చేయకూడదు. ఒక పాదాన్ని మరొక పాదంతో రుద్ది కడగకూడదు. అలా చేస్తే కూడా అమ్మవారు వెళ్ళిపోతుంది. అతిథికి మర్యాద లోపం చేయకూడదు. పశు పక్షుల గ్రాసాన్ని కాజేయకూడదు. గోవుని అనావశ్యకంగా కొట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలుగుతుంది. సంధ్యా సమయంలో ఇల్లు, వ్యాపార స్థలం ఊడ్చే పని చేపట్టకూడదు. ఉదయం సాయం సంధ్యల్లో కనీసం అగరబత్తి ధూపంతో అయినా దేవతారాధన చేయకుండా ఉంచకూడదు. తులసి చెట్టుని అనాదరం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అలుగుతుంది. సూర్యోదయం తర్వాత కూడా అనవసరంగా పడుకోకూడదు. సోమరితనాన్ని అలవర్చుకోకూడదు. ఏ ఇంట్లో అయితే గృహం కలకల్లాడుతూ ఉంటుందో, మహిళలు, వృద్ధులు ఆదరణ పొందుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుని ఉంటుంది.
వ్యసనానికి బానిస కాకూడదు. అలా చేస్తే కూడా లక్ష్మీదేవి అలుగుతుంది. లక్ష్మీ మంత్రాలు చాలానే ఉన్నాయి. కానీ అత్యంత శక్తివంతమైన లక్ష్మీ మంత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదృష్టం, సంపద, శ్రేయస్సు కలగాలంటే ఈ మంత్రాలను తప్పనిసరిగా పఠించాలి. మొదటిది శ్రీం. ఇదే లక్ష్మీ బీజమంత్రం. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ముఖ్య మంత్రం ఇదే. శ్రీం అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు పఠిస్తే చాలు, ఆర్థిక లాభం కలుగుతుంది. రెండవది ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః. ఇది కూడా అమ్మవారి బీజమంత్రమే. దీన్ని పఠించడం వల్ల ఇంట్లో చికాకులు తొలగి సిరి సంపదలు కలుగుతాయి. మూడవది లక్ష్మీ గాయత్రి మంత్రం. ఓం శ్రీ మహాలక్ష్మై చ విద్మహే విష్ణు పత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మై చ విద్మహే విష్ణు పత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మేధస్సు, సంపద, అదృష్టం కలుగుతాయి. శ్రీ అయిన తల్లి మరియు మహావిష్ణువు భార్య అయిన ఓ లక్ష్మీదేవి, నీకు నమస్కారం చేస్తున్నాం. మమ్మల్ని మేధస్సు, సంపద మరియు అదృష్టంతో దీవించు అని ఈ శ్లోకం అర్థం. ఓం సర్వబాధా వినుర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ ప్రసాదేన భవిష్యతి నా సంశయా. ఓం ఓ మహాలక్ష్మి, చెడునంతా అంతం చేసి మమ్మల్ని కాంతివంతమైన సుఖ సంతోషాలతో కూడిన భవిష్యత్తులోకి నడిపించు అని ఈ శ్లోకం అర్థం. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను ఈ రోజు విని ఈ మంత్రాలను పఠిస్తే చాలు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.